Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నీకు కావాల్సిన సకల సినిమా కదా, దాని అమ్మ ముగుడు సినిమా చూపిస్తా.
ఎక్కడ? ఈ డొక్కు పార్కులోనా?
ఏయ్, నాకు ఫుడ్ పెట్టే పార్క్ ని డొక్కు పార్క్ అన్నా తొక్కలు వేసిపోద్ది.
లోపల ఏదన్నా కొత్త థియేటర్ కట్టారా?
ఫ్రీ మ్యాక్స్ అని 50 mm 50 years back కట్టింది. ఇవన్నీ నీకు అవసరం? హాఫ్ టికెట్ షో టైం అయిపోతుంది, ముందు డబ్బులు కట్టండి.
ఎవడాడు మార్వాడి కొట్టుకెళ్ళి మటన్ బిర్యానీ పార్సల్ అడిగినట్టు మున్సిపల్ పార్కు తీసుకొచ్చి మలయాళం సినిమా చూపిస్తానంటాడు ఏట్రాడు?
ఓన్లేరా, సినిమా చూపిస్తా అంటున్నాడు కదా, డబ్బులు ఇచ్చేద్దాం పట్టండి.
అంతేనా?
అంతే.
షకీలా సినిమానే
చెప్పాను కదా, సైజులు.
ఓకే,
ఇంతకీ సినిమా పేరేంటో?
ఆ ఒకళ్ళకిద్దరు అవసరం అయితే ముగ్గురు, పర్లే అడ్జస్ట్ అయిపోద్ది.
మేము నలుగురు ఓకే
సరే, మనిషికి రెండు ప్యాకెట్ తీసుకోండి.
ఇప్పుడు అవసరమా?
బాగా అవసరం, లోపల ఫుడ్ ఉండదు, వితౌట్ బ్రేక్ వితౌట్ లంచ్.
అయితే సరే.
పక్కన ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రపంచంలో ఉన్నారు. అటు దిక్కులు చూస్తారట్రా, మనుషులు దిక్కులంట.
ఇదేంటిది? జనాలు లేరు, కుర్చీలు లేవు, స్క్రీన్ లేదు, ఇదేం థియేటర్ రా బాబు?
ఇది ఓపెన్ థియేటర్ రా బాబు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు టికెట్ తీసుకుని సినిమా చూడడానికి రారు, సినిమాలు యాక్ట్ చేయడానికి వస్తారు. మీకు చెప్పలే చచ్చిపోతాను. ఎలాంటి షో టైం అయిపోతుంది. పోనీ చేతుల
వంటరోజే కాదు, ఎక్కడికైనా 100 రూపాయలు లంచం కొడితే కానీ మన పనులు అవ్వవు. ఏం చేస్తాం?
ఏయ్, నువ్వు ఇటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు.
ఎక్కడా?
మనకు కావాలి, మన కోసం అది మన కోసం ఏమైనా చేసుకోవాలి.
ఇదిగో చూడండి, ఆ చెట్టు కింద కప్లింగ్ మీద అంటారు.
మరి
మాస్టర్ జరగండి. అదే
షకీలా సినిమా అయితే స్క్రీన్ మీద, ఇక్కడైతే డైరెక్ట్ లైవ్ షోరా. Thanks రా మామ.
నేనే మీకు thanks చెప్పాలరా. ఈ పార్క్ ని మీలాంటి బకరాగాల్ని నమ్ముకుని రాజమండ్రి కోటమూరు రోడ్ లో ఓ చిన్న ఇల్లు కొనుక్కున్నా. మీ ప్రోత్సాహం ఇలాగే ఉందనుకో బిజినెస్ బాగా పెరిగి రాజమండ్రి సగం కొనేస్తాను. చూసుకోండి చూసుకోండి, బాగా చూసుకోండి.
రే, వీళ్ళు మనం చూస్తున్నా కూడా పట్టించుకోవట్లేదురా.
ప్రేమ గుడ్డిది, ప్రేమే కందా కాను, లవ్ is blind.
Hi.
ఏమండే ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తినచ్చు, మీరు చూసుకోండి. <laughs> చూడండి చూడండి, ఇదిగో ఆ చెట్టు కింద చూసారా, ఏదైనా చేస్తాడు.
కాలేజీలు ఎగ్గొట్టి ప్రేమ పేరుతో ఇలా పార్క్ వచ్చి చెడిపోతున్నారు. వీళ్ళ పేరెంట్స్ కనుక వీళ్ళని క్రమశిక్షణలో పెట్టగలిగితే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే అంతే.
Friends, sorry for the break. పోలీసులు వచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ కూడా తీసుకెళ్ళిపోతారు. వచ్చాడు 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 వచ్చాడు. అసలు మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, మిమ్మల్ని బొక్కలు వేస్తారు. వెళ్దాం పదండి.
ఏంటిది అంటే
నల్లకోటు లాయరు మిమ్మల్ని బొక్కలేరు, మీరే వాళ్ళని ఇచ్చి.
ఈ సీతయ్య ఎవడి మాట వినడురా, ఎవరిని పట్టించుకోడు. పట్టించుకున్నా వినడు, విన్నా పట్టించుకోడు. ఖమోష్!
ఎవరు మాట్లాడలేదు సార్.
ఇప్పుడు నువ్వు మాట్లాడేస్తున్నావు. వెళ్ళండి, చెట్లు, పుట్టలు, చేమలు, ఆకులు, ఒక్కలు అన్నీ వెదకండి. ఎవరినీ వదలొద్దు, ఒక్కడిని కూడా వదలొద్దు, అందరినీ తీసుకురండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు, కానీ వదలొద్దు. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ సీతయ్య ఎవడి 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 మాట వినడని వాళ్ళకి చెప్పండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్, వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
అయితే వెళ్ళండి. సీతయ్య. ఏరా, మీ ఇద్దరు వెళ్ళారండి. Come here. ఏరా, ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చుని మురుక్కుంటున్నారేంట్రా కారణము?
అది కాదు సార్, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
దేని గురించిరా? ఇంటి గురించా, ఒంటి గురించా, పడగటింటి గురించా, దేని గురించి?
నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి.
చస్తానంటున్నాడా? వాడి చావలా ఉంచు. వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేసాడు అనుకో, నీ కడుపుస్తే మీ అమ్మా నాన్న చావడం ఖాయం. ఏ డౌటా? డౌటా? ఎద్దవ్వా, తెలుగు నీగ్రోలాగా జుట్టు ఒకటి మళ్ళీ నడికి ఎక్కింది దీపో. నెక్స్ట్. ఏరా, నీకు మూతి మీద మేసం ఇంకా పూర్తిగా మొలవలేదు, దానికి పైటేసుకునే వయసు ఇంకా రాలేదు. ఏంట్రా మీ ఇద్దరికి రొమాన్స్?
అది కాదు సార్.
ఏడికాడు ఏడికాడు
ఇంకెప్పుడూ దొరకం సార్.
ఓసి నీ దుంపదగా, ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటున్నావు, కానీ చెయ్యం సార్ చెయ్యం సార్ అంటే
Please sir.
కమాన్, నీ సంగతి ఏంట్రా?
Sir sir sister sir.
సిస్టరా అంటే నర్సా? ఏ హాస్పిటల్ రా? అలా అయిపోయావేంట్రా? సెంటిమెంట్కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా? సీతయ్య ఎవరి మాట వినడు, వీళ్ళ కూడా చెప్పి కిందంట్రా. రండి.
సార్ మేము ప్రేమికులం. మా ప్రేమ సాక్షిగా ఈ జెండా. మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసా?
ఏమవుతావురా? సినిమా డైలాగులు చెప్తున్నావా నాకు? ఈ జెండా ప్రేమ కథలు మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టండి రా, పైకి వస్తారు. దీపో. కమాన్. నువ్వేంట్రా?
అనవసరంగా చేయి చేసుకోకు. మా బాబా ఏసీపీ తెలుసా?
అయ్యి బాబోయ్, నువ్వు ఏసీపీ కూతురువా?
అవును.
అంటే నేను నేనేం చేయకూడదా? కాకపోతే ఏం చేస్తావా? Useless fellow. ఎవరైనా సరే నాకు లెక్కలేదు. ఈ సీతయ్య ఎవరి మాట వినడు, పట్టించుకోడు. ఎక్కిందండి వీళ్ళు కూడా చెప్పు.
మనం ఏదో రిలాక్స్ అవుదామని వచ్చాం, వీళ్ళ గోల్ చూస్తుంటే మన బుర్రలు వేరెక్కిపోతున్నాయి. పోదాం పదండి.
ఏయ్ నిన్ను ఆగు.
రా కోతి రా.
ఏయ్ డింగ్ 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 డింగ్. కొత్త ఆవకాయ్.
ఒరే నిన్ను ఉండు. కోతి కోతి.
ఏయ్ కొత్త ఆవకాయ్.
ప్రియా, కొంచెం మంచినీళ్ళు పెట్టరమ్మా. నువ్వు తీసుకొచ్చావేంటే? ప్రియా ఏమైంది?
పొన్ను ఇంకా వీటికి రాలేదు.
ఎక్కడికి వెళ్ళింది?
ఉషా వీటికి పోయింది.
ఎన్ని గంటలకు వెళ్ళింది?
ఉదయం 10 మణికి.
ఇప్పుడు సాయంకాలం 6 గంటలైంది. నీకేమైనా బుద్ధి ఉందా? పొద్దుననగా వెళ్ళిన పిల్ల ఎంతవరకు రాకపోతే నువ్వేం చేస్తున్నావు?
శీఘ్రం వరాని చెప్పిందండి.
విషయం నెంబర్ తెలుసా?
తెలియం.
చెప్పు.
2424131.
ఏమా, మా ప్రియ మీ ఇంటికి వచ్చిందా?
అసలు నా స్కూటర్ ఎవరికి ఇవ్వనని నీకు తెలుసు కదా.
మా తమ్ముడే కదా అని.
అదే నా భయం. వాడికి ఏదైనా అయితే మీ నాన్న మనల్ని బతికిస్తాడా? అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఎప్పుడు వస్తాడో.
తోకలాగా అమ్మాయి కూడా వెళ్ళిందిగా ఊరంతా తిరగడానికి.
ఏమ్మాయిరా?
లాయర్ అంకుల్ కూతురు మామయ్య ఇద్దరు కాలుజారి పడ్డారు కదా.
కాలు జారి పడ్డం ఏంట్రా?
డాడీ, కాలు జారి పడ్డం అంటే ప్రేమలో పడ్డారని అర్థం.
ప్రేమలో పడ్డారా? కనకం, మీ తమ్ముడు కొంప ముంచాడే. ఇన్నాళ్ళు లాయర్ గారికి మన మీద ఒక మంచి అభిప్రాయం ఉండేది. ఇప్పుడు అదంతా గోదట్లో కొట్టుకుపోయింది.
ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏం చేయడం ఏంటి? వెళ్ళని చెప్పడమే. పద.
ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో. వయసులో ఉన్న పిల్ల ఒంటరిగా పంపించడమేనా?
నింగదానే చెప్పారు నమ్మ ప్రియా వాడి ఫ్రీగా తిరగచ్చని.
అయితే మాత్రం దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? దాని పళ్ళ కంటే ఎక్కువేంటే నీకు? రండి రండి.
<laughs> ఉక్కారుంగా.
నీలకంఠం గారు, మనకు తెలియకుండా ఒక చిన్న తప్పు జరిగిపోయిందండి.
తప్ప?
అవునండి. మా కృష్ణ మీ ప్రియ కలిసి బయటకు వెళ్ళారండి. వాళ్ళ మధ్య స్నేహం పెరిగిందన్న సంగతి మా పిల్లలు మాకు చెప్పే వరకు మాకు తెలియదండి.
ఏంటి, మీ కృష్ణ మా ప్రియ కలిసి వెళ్ళారా?
సిగ్గు లేదా మీకు? అయినా తప్పు మీది కాదాయా. మిమ్మల్ని కని పెంచి కాలేజీకి వెళ్తున్నారా, పార్కులకి వెళ్తున్నారా, లాడ్జింగ్కి వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారో తెలవకుండా పెంచారే ఆ తల్లిదండ్రులదయ్యా తప్పు. మనుషులై పుట్టాక చదువుకోవాలి, ఆశయాలు ఉండాలి, ఆదర్శాలు ఉండాలి, పైకి రావాలి, గొప్పవాళ్ళు అవ్వాలి. ఏంటయ్యా ఈ ఏజ్ లో పనులను మీరు? చిచి, ఎక్కడ?
Sir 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 sir.
అమ్మా!
అమ్మ అంటున్నావేంటి? అమ్మ కాదు, ప్రేమ అనాలి. ఏమా ఏమనాలి?
ప్రేమ.
అది అసలు మీలాంటి అమ్మాయిలు అబ్బాయిలు రోజు తినేది తాగేది అదే ప్రేమనే కదా. Love is the secret of your energy. వింటున్నారా? ఏంటి మీ సూసైడ్ అటెంప్టా?
కాదు, తనని స్కూటర్ మీద ఎక్కించుకుని వస్తుంటే లారీ డాష్ ఇచ్చింది.
ఓహో, యాక్సిడెంటా? అదేంటోనయ్యా విడ్డూరం, ఒక అందమైన ఆడపిల్ల బ్యాక్ సీట్ ఎక్కితే చాలు యాక్సిలరేటర్ ఆటోమేటిక్ గా రేజ్ అయిపోతుంది, ఇలాంటి యాక్సిడెంట్లు అయిపోతాయి. ఎందుకంటారు? పాపం టిఫిన్ సెక్షన్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోయి ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది.
అలాంటిదేం లేదు సార్.
నాకు చెప్పకయ్యా ఈ కహానీలు. నేను డాక్టర్ అయినప్పటి నుంచి ఇలాంటి కేసులు డీల్ చేస్తున్నాను. అంతెందుకు, ఇవాళకివాళ నీతో కలిపి 8వ కేసు. వాడి వెన్నపూస ఇరిగిపోయింది, ఇంకా ఆడికి పని చేయదు. వింటున్నారా? పొద్దున్నే ఇంకో కేసు వచ్చింది. పాపం ఆ అబ్బాయికి హెడ్ లైట్స్ గుద్దుకొని హ్యాండ్లు వదిలేశాడు. వాడికేం కాలే, అమ్మాయి మోకాలు ఇరిగి వీల్ చైర్ మీద పడింది. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, ప్రేమికుడు కదా, పారిపోయి పరారీలో ఉన్నాడు. పేరెంట్సా?
Yes doctor.
బాగా డ్యామేజ్ అయింది. వీళ్ళకి కాదు, స్కూటర్కి. పేరెంట్స్ అంటే టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత గంటకు పని చేసినట్లు పనిచేయడం కాదు, ఇంజెక్షన్ ఇచ్చినట్లు వెంటనే వర్క్ చేయాలి. మీ పిల్లలు ఏ టైంకి ఏ ప్లేస్లో ఉన్నారో పట్టించుకోకపోతే తర్వాత ఆక్సిజన్ పెట్టిన ఉపయోగం ఉండదు. రాంగ్ రూట్లో హైవే ఎక్కి హాస్పిటల్ దాకా ఎదిగిన వీళ్ళ ప్రేమని హర్షిస్తారో టాటా చెప్పిస్తారో ఇంటికెళ్ళి తెలుసుకోండి. వింటున్నారా? ఇదండి మన యూత్కి పట్టిన లవ్ వైరస్.